బ్రిటిష్ స్టైల్ కట్టిన పోలంపల్లి ప్రాజెక్టు రిపేరు పూర్తిగా డ్యామేజ్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు దాని దిగువ భాగంలో బ్రిడ్జికం బ్యాలెన్స్ రిజర్వాయర్ శంకుస్థాపన చేశారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు ఇరవై సంవత్సరాలు అయినప్పుడు కూడా పూర్తి కాలేదు. పాత బ్రిటిష్ టైం కట్టినటువంటి ఆనకట్ట ఏదైతే ఉందో దాని ద్వారా సుమారుగా ఇరవై ఐదు వేల ఎకరాలు సాగుతుంది అధ్యక్ష. ఆ బ్రిటిష్ కట్టిన టైంలో కట్టినటువంటి ప్రాజెక్టు పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం వలన ప్రతి ఏటా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మేము మీ ద్వారా ఇరిగేషన్ మంత్రి వారిని అడిగేది, మీరు స్వయంగా వచ్చి పర్యటించి పరిశీలించి కొత్త ప్రాజెక్టు పూర్తి చేయడమా లేక బ్రిటిష్ టైంలో కట్టేటువంటి ప్రాజెక్టు పూర్తి చేసి సాగునీరు అందించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము వర్చువల్ శంకుస్థాపన చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము అదేవిధంగా పోలంపల్లి ప్రాజెక్ట్ ని మంత్రివర్యులు ప్రత్యేకంగా వచ్చి పర్యటించి ఆ పనులు పూర్తి చేసి మన రైతులకి సాగును అందించాలని మీకు ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
వసంత కృష్ణ.